శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసులలో రాశిఫలాల కార్యక్రమములో భాగంగా 12 రాసులకు ఎలా ఉండబోతున్నది ఏమిటి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాము. మొదటగా మేషరాశి వాళ్లకు ఈ శని వక్రగతి నుంచి సవ్యదృష్టికి వస్తున్నాడు కాబట్టి, సవ్యదృష్టి అంటే కుంభములో ఉంటాడు, సవ్యదృష్టి అనేటువంటిది ఉంటుంది. దాని వలన ఇప్పుడు మేషరాశి వాళ్లకు ఎలా ఉండబోతుంది మిగతా గ్రహస్థితుల యొక్క ప్రభావము, కుజుడు మిథునములో ఉన్నందుకు, గురువు వృషభములో ఉన్నందుకు, మరి శని వక్రదృష్టి నుండి సవ్యదృష్టికి వచ్చి చూస్తూ ఉండేటువంటి దానివల్లను ఈ నవంబర్ నుండి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా, ఉగాదికి ఎలాగో కొత్త పంచాంగం వస్తుంది. ఎలా ఉంటుంది అంటే మేషరాశి వాళ్లకు కొంతవరకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే ఉన్నాయి. ఎక్కడా ఏమీ ఇబ్బంది పడాల్సినటువంటి అవసరము లేదు. యథావిధిగా మీకు రావాల్సినటువంటివి రావటానికి సిద్ధంగా ఉన్నాయి. యథావిధిగా వచ్చేటివన్నీ వస్తాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. మీకు మేలు జరుగుతుంది. ఎప్పటి నుంచో కాని పనులు కూడా కొన్ని శారీరకమైనటువంటి శ్రమ కొంచెం అధికముగా ఉంటుందిగాక, ఆ అధికముగా ఉండేటువంటి దాని వలన కొంచెము విపరీతంగా తిరిగి మీరు తెలివిగా గనక చేసుకున్నారు అంటే ఖచ్చితముగా మీకు యోగవంతమైనటువంటి ఫలితాలే రాబోతున్నాయి అనేటువంటిది గ్రహించండి. ఏది నేను చెబుతున్నది మాస ఫలితాలు కాదు, ఉగాది పండుగ వరకు కూడా, అంటే ఇప్పుడు నవంబర్, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి 4 నెలల పాటు కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. అయితే శారీరకమైనటువంటి శ్రమ మాత్రము ఉంటుంది గాక చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయి. శారీరకమైనటువంటి ఇబ్బందులు కొన్ని కలుగుతాయి, మళ్ళీ మీరు అధిగమించడము కూడా జరుగుతుంది గాక. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగా మీకు సత్ఫలితాలు రావటానికి ఉన్నాయి. కాకపోతే బాగా శ్రమపడండి. మనం ఏదో కూర్చొని అవే వస్తాయిలే అనుకుంటే రావు. ఎందుకంటే శనేశ్వరుడు కుంభములో ఉన్నందువలన, మిగతా గ్రహాల యొక్క దృష్టి వలన అన్నీ క్రోడీకరించి కదా చెబుతాం.
నెల నెల జరిగేటువంటి వాటిల్లో ఇచ్చేటువంటి గ్రహ ఫలితాలు ఏమిటి, 4 నెలల పాటు ఇచ్చేటువంటి గ్రహస్థితుల్లో ఏమిటి అనేటువంటి దాన్ని బట్టి ఉంటుంది. అందువలన ఉద్యోగము కావాలి అనుకునేటువంటి వాళ్ళు తీవ్రముగా ప్రయత్నము చేయండి, తప్పకుండా సఫలీకృతులయ్యేటువంటి దానికి అవకాశాలు. కొత్తగా వ్యాపారాలు ఏదైనా పెట్టాలి, చేసుకోవాలి అనుకునేటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి వాళ్ళు బాగా ఆలోచన చేసి 1కి 2 సార్లు దాని యొక్క అంతా కూడా లెక్కాచారం చూసుకొని అడుగులు ముందుకు వేయండి. అలాగే నిరంతరము మీరు వ్యాపార సంబంధాలు పెట్టుకున్నటువంటి వాళ్లతో చిన్న తేడా వచ్చేటువంటి అవకాశము ఉంటుంది, జాగ్రత్త వహించండి. అట్లాగే చిన్న చిన్న పోట్లాటలు, చిన్న నష్టాలు కూడా జరిగే అవకాశము ఉన్నది. ఎప్పుడు డిసెంబరు జనవరి మాసాలలో చిన్న నష్టము జరిగేటువంటి విధానము ఉన్నది. అప్రమత్తతతో ఉంటే మేలు జరుగుతుంది అనేటువంటిది ఒకటి. కళ్యాణము కావాలి, శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా శుభకార్యాలు జరుగుతాయి. వాటికి కావాల్సినటువంటి నిర్ణయాలు మీరు తప్పకుండా తీసుకోవడం జరుగుతుంది గాక. ఇక విదేశాలకు వెళ్ళాలి, దానికి కావాల్సినటువంటి పేపర్ వర్క్ అంతా కూడా పూర్తి చేసుకోండి, మేలు జరుగుతుంది. పరీక్షలు రాయాలి, చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు కొంచెము బాగా శ్రమించి చదవాల్సినటువంటి అవసరము ఉన్నది. అలాగే ఇనుము, ఆయిలు, సిమెంటు ఇలాంటివన్నీ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, అంటే శనికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఉన్నట్టుండి చిన్న ఇబ్బంది అనేటువంటిది కలిగే అవకాశము ఉన్నది. అప్రమత్తతగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఎవరికి వాళ్ళు ఒకసారి చూసుకోవాల్సిన అవసరము ఉంటుంది. నేను ఇది ప్రతిసారి చెప్తాను. ఎందుకు చెప్తాను అంటే మీకు నమ్మకమైనటువంటి చోట ఎప్పటికప్పుడు మనము బయటికి వెళుతున్నాము అంటే మంచి సమయమే వెళ్ళాలి. పని ఈరోజు కాకపోయినా రేపు అవుతుంది, కానీ మనమైతే క్షేమముగా ఇంటికి తిరిగి రావాలి కదా, మన మనస్సు ప్రశాంతతగా ఉండాలి కదా అనేటువంటి దృక్పథముతో మనము కొన్ని ఆచరించాల్సినటువంటి పద్ధతులు కొన్ని ఉంటాయి. కాబట్టి ఇంత తదేక దృష్టిగా మనము చెప్పాల్సినటువంటి అవసరము ఉన్నది. కాబట్టి ఈ రియల్ ఎస్టేట్ వ్యవహారంలో ఉండేటువంటి వాళ్ళు కొంచెము జాగ్రత్తగా అడుగులు వేయండి. అలాగే డబ్బు ఫైనాన్షియల్ వ్యవహారము ఉండేటువంటి వాళ్ళు, డబ్బులు లావాదేవీలు ఇచ్చి పుచ్చుకునేటువంటి వాళ్ళు కూడా కొంచెము జాగ్రత్తగా అప్రమత్తతగా ఉండి చేసుకోండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. కొంచెం గ్రహించినారంటే, మీరు ఆలోచన చేస్తే రెగ్యులర్గా జరిగేటువంటి విధానానికి ఇప్పుడు ఈ 4 నెలలు జరిగేటువంటి విధానానికి చిన్న తేడా ఉంటుంది. అలాగే ఏ దీంట్లో ఉండినా, ఏ భాగంలో ఉండినా, ఎందుకంటే ఓ సినిమా రంగము కావచ్చు, రాజకీయ రంగము కావచ్చు, వ్యాపార రంగము కావచ్చు, ఇలా ఏ రంగములో ఉండేటువంటి వాళ్ళకైనా మీకు అప్పుడే తెలుస్తుంది కొంచెం. ఎందుకంటే నేను ముందుకు వెళ్ళగలనా లేనా అనేటువంటి ఆలోచనలు మీరు మీరు చేసుకునేటువంటి వ్యాపారాల్లో తెలుస్తుంది. అట్లాంటి సమయాల్లో ఒక పండితుడి యొక్క నిర్ణయాలు, ఒక గురువు యొక్క నిర్ణయం తీసుకొని ముందుకు సాగండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు గనక సాధించుకోవాలి అనేటువంటి ఆలోచన గనక మీకు ఉంటే మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే, మేషరాశి వాళ్ళు మీరు ఈ శనైశ్వరుకు సంబంధించినటువంటిది, రాశికి సంబంధించినటువంటి విధానాన్ని పెట్టుకొని మీరు ఒక్కసారి మీ వ్యక్తిగతమైన జాతకాలు చూసుకొని పరిహారాలుంటే చేసుకోండి. అంతేకాకుండా 1 కిలో కందిపప్పు, 1.25 కిలో నువ్వులు, నల్ల నువ్వులు దానము చేసేటువంటి వ్యవహారము చేయండి. కనీసం అంటే ఒక 5 శనివారాలు చేయండి. మీకు మంచి మెరుగైనటువంటి ఫలితాలు మీరు పొందబోతారు అనేటువంటిది సుస్పష్టముగా చెప్పగలను. జయోస్తు. వచ్చే ఉగాది పండుగ వరకు కూడా సవ్యదృష్టితో ఉంటాడు కాబట్టి మిగతా కుజుడు గురువు ఉండేటువంటి స్థానాలను బట్టి, మిగతా చంద్రగ్రహము తిరుగుతూ ఉండేటువంటి విధానాన్ని బట్టి ఎలా ఉండబోతుంది మీనరాశి వాళ్లకు అంటే, మీనరాశి వాళ్లకు ఏలినాటి శని ప్రభావము అనేటువంటిది ఉండినా కొంతవరకు అనూహ్యముగా డబ్బు అనేటువంటిది మీ చేతికి అందుతుంది. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ముందు లగ్నము, ఏ లగ్నములో మీరు పుట్టారు అనేటువంటిది చూసుకోండి. ఒకవేళ పొరపాటునగా మీనరాశి మీనలగ్నములోనే పుట్టారు అంటే మాత్రము ఎక్కువగా శారీరకమైనటువంటి శ్రమ, మానసికమైనటువంటి ఇబ్బంది ఉంటుందిగాక జాగ్రత్త. మీ లగ్నాలు తెలియాలి మొదట. లగ్నము ఏ లగ్నములో పుట్టారు, రాశి మీనము కావచ్చు గాక. అయితే ఈ మీనరాశి వాళ్లకు ఏముంటుంది అంటే విపరీతమైనటువంటి శ్రమ, డబ్బులు చేతికి సమయానికి అందలేదే అనేటువంటి ఆలోచన, ఇవన్నీ కూడా మానసికమైనటువంటి ఆందోళన, ఇవన్నీ ఉంటాయి. అయితే ఎలా ఉండినా సమయానికి ఏదో ఒక రకంగా మీరు బయటపడడం అనేది జరుగుతుంది, ఇబ్బంది ఉండదు. స్త్రీ వలన మేలు జరిగే అవకాశాలు చాలా వరకు ఉంటాయి మీకు. భూముల వలన కలిసొస్తుంది, గృహము ఇంటి వలన కలిసొస్తుంది, అలాగే వాహనాల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. తెలిసిన వాళ్ళు, కావాల్సినటువంటి వాళ్ళు, బంధువులు, మిత్రులు, స్నేహితులు అందరి సహాయ సహకారాలు కూడా మీకు ఎప్పుడూ ఉంటాయి. చిన్న చిన్న మాట పట్టింపు వలన ఎక్కువగా ఎవరైతే వాదిస్తూ కూర్చుంటారో వాళ్లకు ఇబ్బందులు ఉంటాయి. ఈ రాశి వాళ్ళు ఎవరూ వాదన లేకుండా సూక్ష్మంగా సరేలే అనేటువంటిది పక్కకు పోయేటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీనరాశి వాళ్ళల్లో, మీనలగ్నం వాళ్ళు మీనరాశి వాళ్ళల్లో ఎక్కువగా వాదించేటువంటి తత్వం కొంతమందికి, ఏది పట్టించుకోకుండా ఉండేటువంటి తత్వం కొంతమందికి కూడా ఉంటుంది. కనుక ఏదైనా లీవ్ it అని వదిలేసి పోతూ ఉంటే మీకు మేలు జరిగేటువంటి దానికి అవకాశాలు ఎక్కువ. అనూహ్యముగా స్థాన చలనం అనేటువంటిది ఉంటుంది. తప్పకుండా మామూలుగా భూముల యొక్క క్రయ విక్రయాలలో అనుకూలవంతం ఏర్పడుతుంది. ధనము రావాల్సినటువంటి చోట విడతలు విడతలుగా వస్తుంది, ఒకేసారి రాకపోయినా తప్పకుండా మీరు బయటపడతారుగాక. ఏలినాటి శని ప్రభావము అనేటువంటిది ఉండినా మేలు జరిగేదానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. స్త్రీమూర్తి వలన, ఒక స్త్రీ వలన మీరు బయటపడేటువంటి అవకాశాలు ఎక్కువ. స్థాన చలనం అనేటువంటిది ఉన్నది. ప్రశంసలు అందుకుంటారు. దైవారాధన చాలా అవసరము మీకు. దైవాన్ని ఎంత ఆరాధిస్తూ ఉంటారో అంత ఈ ఇబ్బందుల నుండి మీరు బయటపడేటువంటి విధానం ఉంటుంది గాక. ఇక విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి. శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా శుభకార్యాలు జరుగుతాయి గాక. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది ఉండదు. కాకపోతే కొంచెం అయిన వాళ్ళు, కావాల్సినటువంటి వాళ్ళు, రక్త సంబంధికులు చిన్న చిన్న ఇబ్బందులు పెట్టేటువంటి విధానం ఉంటుంది. వాటి నుండి మీరు బయటపడతారు. మానసికంగా ఎక్కువగా ఆందోళన పడుతూ ఉంటారు. ఆందోళన తీసి పక్కకు పెట్టండి. దైవం ఉన్నాడు, మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో ఉండండి. విద్యార్థిని విద్యార్థులు చాలా శ్రద్ధగా చదువుకోవాలి. ఎంత బాగా చదివితే అంత ఉత్తీర్ణులవుతారు.
ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అప్రమత్తతతో ఉద్యోగాలు చేసుకోండి, మేలు జరుగుతుంది. రాజకీయ నాయకులకు కానీ, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కానీ, రియల్ ఎస్టేట్ సంస్థల వ్యాపారంలో ఉండేటువంటి వాళ్ళు కానీ జాగ్రత్తగా అడుగులు వేయండి. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ఈ 4 నెలలు ఒళ్ళంతా కూడా దగ్గర పెట్టుకొని జాగ్రత్త వహించి ఉండండి. తప్పకుండా మీకు విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర మీరు ఒక్కసారి పునః పరిశీలన చేసుకోండి. ఏదైనా దోషాలు ఉంటే చేసుకోండి. యజ్ఞయాగాది క్రతువులు అనేటువంటిది చాలా అవసరము మీకు. దేహపీడ ఎందుకంటే మామూలుగా ఏలినాటి శని ప్రభావము కాబట్టి దేహపీడాకారకుడైనటువంటి శని ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా దైవారాధన వల్లను యజ్ఞయాగాది క్రతువుల వల్లను మీరు బయటపడతారు. తప్పకుండా అనూహ్యమైనటువంటి విజయాలు మీరు పొందుతారుగాక. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీకు కావాలి అనుకుంటే ఈ 4 నెలల పాటు కూడా ఒక 9 వారాల పాటు, అంటే ప్రతి వారము ప్రతి శనివారము కూడా నల్ల నువ్వులు 1.25 కిలో నల్ల నువ్వులు తీసుకొని నవగ్రహాలకు ప్రదక్షిణ 9 ప్రదక్షిణలు చేసి తర్వాత ఆ నల్ల నువ్వులు దానము అనేటువంటిది చెయ్యండి. ఇది 9 వారాల పాటు చెయ్యండి. తప్పకుండా మీకు విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. మొదటి వారము కాగానే మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు కూడా మీరు.